పట్టభద్రుల కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన వి నరేంద్ర రెడ్డిని గెలిపించి ప్రభుత్వంతో పని చేయించుకోవాలని మంత్రి సీతక్క కోరారు. ఆదివారం నిర్మల్ భైంసాలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనాలకు ఆమె హాజరై మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఓటర్లను కలిసి మొదటి ప్రాధాన్యత ఓటును అభ్యర్థించాలని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది వ్యవధిలో సుమారు యాభై మూడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిందని చెప్పారు. ఆయా కార్యక్రమాల్లో ఎమ్మెల్సీ దండే విఠల్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు, కేంద్ర మాజీ మంత్రి S Venugopalachari, Bhainsa A M C chairman Anam Drao Patel, మాజీ ఎమ్మెల్యేలు జి విఠల్ రెడ్డి, బి నారాయణరావు పటేల్, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి, గ్రంథాలయ సంస్థ నిర్మల్, కరీంనగర్ జిల్లాల చైర్మన్లు అర్జుమంద్ అలీ, సత్తు మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
పర్సనల్ టీం కానీ ఇటు పార్టీ లీడర్స్ కానీ కోఆర్డినేషన్ చేసుకొని అందరూ కలిసి మరి ఆ ఓటర్లను కలిసే కార్యక్రమం కూడా పెట్టుకోవాలి. ఇందాక చాలా మంది చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఉద్యోగుల ప్రభుత్వంగా, అదేవిధంగా నిరుద్యోగుల ప్రభుత్వంగా, రైతుల ప్రభుత్వంగా, మహిళల ప్రభుత్వంగా పనిచేస్తా ఉంది. గత దశాబ్ద కాలం పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి మాకిస్తేనే మేము అన్ని ఇస్తామని బీఆర్ఎస్ చెప్పారు. కానీ కనీసం లక్ష ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళ పదేళ్ళు ఇవ్వలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చి రాగానే ఏడాది లోపే యాభై రెండు యాభై మూడు వేల ఉద్యోగాలకు పైగా ఇచ్చినటువంటి ఘనత కూడా ఆలోచించాలి. ఎన్నడలేని విధంగా రైతుకు సన్నవడ్లు పండిస్తే బోనస్ ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసా భూమి లేనటువంటి పేదింటి బిడ్డలకు కూడా.
మరి గెలిపిస్తారు. అదేవిధంగా మీరందరూ కూడా మీ యొక్క మీ పేరెంట్స్ కావచ్చు, మీ చుట్టాలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, వాళ్ళందరూ కూడా చెప్పండి. ఒక విజ్ఞానవంతులుగా మనమందరం కూడా ఆలోచన చేయాలి. దేశంలో ఏ రకమైన ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, మరి రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి విద్వేషాన్ని పోగొట్టడానికి ఎలాంటి పాదయాత్ర కార్యక్రమం చేపట్టారు? వాస్తవంగా మోదీ గారికి రాహుల్ గాంధీ గారికి వ్యత్యాసం ఏంటి ఒకసారి మనం అందరం కూడా విజ్ఞానవంతులుగా ఆలోచన చేయాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేవలం విషం చిమ్ముకుంటూ కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ పోతున్న విషయాన్ని ఈరోజు గ్రాడ్యుయేట్స్గా మనం అందరం కూడా చైతన్యపరచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మా వాళ్ళతో కోఆర్డినేట్ చేయండి. ఇక్కడ మా వెంకటరెడ్డి సార్ ఉన్నాడు, ప్రమోద్ సార్ ఉన్నారు, అనిల్ సార్ ఉన్నాడు. ఖచ్చితంగా మనం ఈ పది రోజులు డే అండ్ నైట్ మనం వర్క్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం బ్రేక్ చేయొచ్చు. ఇంతకుముందు మేడం అన్నారు, మనం వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ప్రజల ట్రెండ్ మారిపోయింది. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎంపీ ఉన్నారు. ప్రజలందరూ పట్టభద్రులు ముఖ్యంగా ఏం కోరుకుంటున్నారంటే కాంగ్రెస్ ఎమ్మెల్సీ కావాలని కోరుకుంటున్నారు.
ఎందుకంటే నిర్మల్ తెలిసిందే, గతం చాలా గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఏంటంటే ఇంకా చివరి దశలో ఉన్నప్పుడు మనం ఒకసారి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, మా విఎన్ఆర్ టీం అండ్ కాంగ్రెస్ టీంని జతపరచడం ఇవాళ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫైనల్ ఇరవై ఏడవ తేదీ రోజు మనం ఏ రకంగా ముందుకు వెళ్ళాలనడానికి ఇది ఒక సన్నాహక మీటింగ్గా five hundred and sixty eight voters enrol చేసుకున్నారు. ఇది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. కొత్త జిల్లా అయిన జగిత్యాలలో ఇరవై ఐదు వేలు ఎన్రోల్ అయినాయి. అదే కొత్త జిల్లా అయిన నిర్మల్లో తొమ్మిది వేల ఐదు వందలు. అంటే ఎన్రోల్మెంట్లో కూడా కొంచెం మనం వెనకబడ్డాం. అయినా పర్లేదు, ఈ తొమ్మిది వేల ఐదు వందలలో ఎంత లేని ఒక ఆరు వేల ఓట్లు ఖచ్చితంగా మనం చేజిక్కోగల కావాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులు కానీ, మరి విఎన్ఆర్ శ్రేణులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ఒక కంకణం కట్టుకొని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా యూత్ కాంగ్రెస్, నేను అనుకుంటాను ఇక్కడ యూత్ కాంగ్రెస్ ఎవరు కనపడట్లేదు, ఎక్కడైనా ఉంటే ఎవరైనా చేయలేబట్టు ప్లీజ్. అలాగే ఎన్ఎస్
ఉన్నాయని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా మన తోటి దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ పెట్టింది.
ఉన్నాడో మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎలాంటి రిమైండర్ లేకుండా పనులు చేసుకుని వెళ్తున్నారు. మొన్నటికి మొన్న యూనివర్సిటీ ప్రొఫెసర్లకి ఐదు సంవత్సరాల సర్వీస్ ఎక్స్టెన్షన్ చేసి ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అందరి ఉద్యోగాలకి ఉద్యోగులకు చేశారు, కానీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు చేయలే. అసలు యూజీసీ పర్మిషన్ ఇచ్చింది యూనివర్సిటీ వాళ్ళకి చేయమని, మిగతా వాళ్ళకి చేయమని కాదు. బట్ రివర్స్లో అప్పటి ప్రభుత్వం చేసింది. మరి మన రేవంత్ రెడ్డి గారు ఆ విషయాన్ని వెంటనే గమనించి ఎలాంటి డిమాండ్ అక్కడ లేకుండా ఎక్కడైతే సర్వీస్ ఎక్స్టెన్షన్ అవసరమో అక్కడ సర్వీస్ని పొడిగించడం జరిగింది. అంటే సంబంధం లేకుండా మేమందరం గంపగుత్తగా కాంగ్రెస్కి ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అలాగే మరి పది వేల ఉద్యోగాలు ఆ కొత్తగా మరి చేసిన ఉద్యోగులందరూ కూడా చెప్తున్నారు, మేము ఖచ్చితంగా యాభై నాలుగు వేల మందిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే మా యొక్క మద్దతు ఉంటుంది రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అని వాళ్ళు చెప్పినారు.